హలో నమస్తే అందరికీ, నేను మీ Shathaakshi. ఇవాళ నేను ఇంకా డ్యూటీలో ఉన్నాను. 7 అవుతుంది, అయినా సరే ఇంకా నేను డ్యూటీలో ఉన్నాను. ఇప్పుడు ఇంటికి వచ్చి అన్ని పనులు చేసుకోవాలి. ఫస్ట్ పూజ చేసుకొని తర్వాత పిల్లలకి వంట చేసుకొని ఇవన్నీ చేయాలి. అయినా సరే ఎక్కడ అలసట అనిపించేది తెలుసా? ఎందుకంటే ఎనర్జెటిక్గా ఉండడం అనేది నాకు ఇష్టమైన పని. అందుకే నేను ఎప్పుడు చాలా హ్యాపీగా ఎనర్జెటిక్గా ఎంత పని చేసినా అలసిపోను. అది నా సీక్రెట్ అనమాట. పైగా నేను ఎప్పుడు అమ్మవారితోనే ఉంటాను కదా, అందుకే నాకు అసలు అలసట అనేదే తెలియదు. అసలు ఏ విషయం చెప్పదలుచుకుని నేను ఈ వీడియో చేస్తున్నానంటే, మన దేశంలో మూఢనమ్మకాలు ఏ స్థాయిలో ఉన్నాయి తెలుసా? చాలా విషయాలు చెప్పాలి మీకు. నిజానికి ఓ చిన్న విషయం చెప్పి వదిలేస్తాను. మన శరీరంలో ఎడమ చేయి ఎడమ కాలుకు కూడా ఇంపార్టెన్స్ లేనంతగా మూఢాచారాలు నిండి ఉన్నాయి మన దగ్గర. ఎడమ చేతితో ఏది చేయకూడదు, ఎడమ కాలుతో ప్రారంభించకూడదు. ఎంత దారుణం కదా. ఈ ఎడమ చేయి ఎడమ కాలు లేకపోతే మన శరీరము అంత నార్మల్గా పనిచేస్తుందా? శరీరంలో ప్రతి అవయవము ముఖ్యమే కదా. కుక్కలు వస్తున్నాయి ఇక్కడ, కుక్కలు. నేను ఒక్కతినే మిగిలిపోయాను. కుక్కలు భయం వేస్తుంది, కానీ అమ్మవారు ఉన్నారు కదా, ఏం భయం కాదు. అయితే మన శరీరంలో ప్రతి అవయవము ఇంపార్టెన్సే కదా. ఏ అవయవం లేకున్నా ఇంకో అవయవం పనిచేయదు. అందుకని ఎడమ చేతితో ఈ పని చేయకూడదు, కుడి చేతితోనే చేయాలి, ఎడమకాలు ముందు పెట్టకూడదు అని కాదు. ఎడమకాలు లేకపోతే మరి ఎడమకాలు ఎడమ చేయి అంత పనికిరాందైతే ఎందుకు శరీరంలో తీసేయచ్చు కదా కదా. భగవంతుడిచ్చిన ప్రతి అవయవము గొప్పది, అమూల్యమైనది. ఇది చెప్పడానికే మీతో మాట్లాడినట్టుగా ఉంటుంది. ఈ చిన్న విషయం చెప్పొచ్చు కదా అని ఈ చిన్న వీడియో చేస్తున్నాను. Good evening.